ఈ నవరాత్రులు ఈ సంవత్సరం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం పాడ్యమి నుండి ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి బుధవారం నవమి తిథితో ముగుస్తాయండి. మొత్తం పది రోజులు నవరాత్రులు. తరువాత విజయదశమి అక్టోబర్ రెండవ తేదీన వచ్చిందండి. దేవి శరన్నవరాత్రులలో మొదటి రోజు అలంకరణ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం పాడ్యమి తిథి అండి. నక్షత్రం ఉత్తర. ఈరోజు మనం కలశ స్థాపన చేసుకోవాల్సి ఉంటుంది. కలశ స్థాపన శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లోపల. ఈ సమయంలో కుదరకపోతే మరలా తొమ్మిది గంటల నుండి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లోపల ఈ సమయంలోనైనా కలశ స్థాపన చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు మార్నింగ్ సమయంలో కుదరకపోతే సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు ఈ సమయంలోనైనా కలశ స్థాపన చేసుకుని అమ్మవారిని అయితే పూజించుకోవచ్చండి. దేవి శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అలంకరణ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం పాడ్యమి తిథి, నక్షత్రం ఉత్తర. ఈరోజు అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరీదేవిగా మనకు దర్శనమిస్తారండి. ఈరోజు అమ్మవారు లేత గులాబీ రంగు చీరను అయితే ధరిస్తారు. ఈరోజు అమ్మవారిని ఎర్రని మందారాలతో కానీ, గులాబీ పూలతో కానీ, తుమ్మ పూలతో కానీ అమ్మవారిని పూజించాలండి. ఈరోజు అమ్మవారికి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలండి. ఈరోజు అమ్మవారిని బాలస్తోత్రాలతో కానీ, అష్టోత్తరాలతో కానీ, ఓం శ్రీ బాలత్రిపుర సుందరదేవి అయిన నమః అనే నామంతో కానీ అమ్మవారిని పూజిస్తూ కుంకుమార్చన అయితే చేసుకోవాలండి. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన సంతానం, సద్బుద్ధి, కార్యసిద్ధి కలుగుతాయండి. ఈరోజు ఎవరికైనా ముత్తైదుకు రవికుల గుడ్డను దానంగా ఇస్తే చాలా మంచిదండి.